అదూరిస్ ప్రకృతి టౌన్షిప్ ఇది విజయవాడ హైవేలో ఉందన్నమాట. రామోజీ ఫిలిం సిటీకి జస్ట్ 3 మినిట్స్ లో అయితే ఈ వెంచర్ కి మనం చేరుకోగలుగుతాం. చూస్తున్నారు కదా, ఇది రామోజీ ఫిలిం సిటీ. ఇది ఒక ఫిలిం సిటీయే కాదు, ఇది హాలిడే హబ్ కూడా అనమాట. ఇక్కడ వచ్చి స్టే కూడా చేయొచ్చు హాలిడేస్ టైంలో. రామోజీ ఫిలిం సిటీకి జస్ట్ 3 మినిట్స్ లో అయితే అదూరి ప్రకృతి టౌన్షిప్ కి అయితే మనం చేరుకోవచ్చు. ఇప్పుడు నేనైతే విజయవాడ హైవే రోడ్ పైన ఉన్నాను అనమాట. ఎల్బీ నగర్ నుంచి 21 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే అదూరి ప్రకృతి టౌన్షిప్ వెంచర్ అయితే ఉంది. అంతేకాదు రింగ్ రోడ్ నుంచి జస్ట్ 11 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉందన్నమాట. ఇక్కడ రింగ్ రోడ్ నుంచి మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకోవాలంటే జస్ట్ 30 మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు. అంతేకాకుండా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కి జస్ట్ 45 మినిట్స్ లో చేరుకోవచ్చు. 21 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉందంటే ఎల్బీ నగర్ కి ఇంచుమించు సిటీ సరౌండింగ్స్ లోనే ఉందన్నమాట. ఈ వెంచర్ లో కనుక ప్లాట్ తీసుకుంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైనా కూడా జస్ట్ 45 మినిట్స్ లో అయితే వాళ్ళ డెస్టినీకి అయితే చేరుకోవచ్చు. అది కూడా ట్రాఫిక్ లేకుండా అనమాట. అంతేకాకుండా ఫ్యూచర్ లో ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు మెట్రో స్టేషన్ కూడా వచ్చేస్తుందండి. వెంచర్ కి వెళ్లే దారిలోనే పెద్ద ఫ్రూట్ మార్కెట్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఒక్కసారి అటు లుక్ వేసేయండి. ఫ్రూట్ మార్కెట్ ఇది దిల్సుఖ్ నగర్ లో ఉండింది, అక్కడ నుంచి అయితే ఇక్కడికి షిఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం నేను విజయవాడ హైవే చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ ఇది విజయవాడ హైవేకి వెళ్తుంది. ఇది భూదాన్ పోచంపల్లి రోడ్ అనమాట. ఇది వయా వరంగల్ కూడా వెళ్తుంది. వరంగల్ కి విజయవాడ హైవేకి కనెక్టివిటీగా ఉన్నది ఇది మెయిన్ రోడ్. ఇది 150 ఫీట్ ఉన్న ప్రపోజల్ రోడ్ అనమాట. విజయవాడ హైవేకి వరంగల్ కి కనెక్ట్ చేసే మెయిన్ రోడ్ ఇది. ఇక్కడ నుంచి మన వెంచర్ కి జస్ట్ 1.2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉన్నాం. ఇప్పుడు వెళ్ళి వెంచర్ ని చూసేద్దాం వచ్చే. ఫైనలీ అదూరిస్ ప్రకృతి హిల్ టౌన్షిప్ కి అయితే వచ్చేసాం అనమాట. ఇది ఓపెన్ ప్లాట్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, కంప్లీట్ గా వర్క్ అయితే అవుతుంది. ఓపెన్ ప్లాట్స్ లో చాలా స్పీడ్ గా అయితే రెడీ అయిపోతున్నాయి. 40 to 30 feet road అయితే వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఆ రోడ్ అంతా క్లియర్ గా విల్లా ప్రాజెక్ట్ అయితే నడుస్తుంది ఇక్కడ.
26 ఏకర్స్ లో అయితే ఈ వెంచర్ నడుస్తుంది.
2 మినిట్స్ లో మౌంట్ ఒపేరా అమ్యూజ్మెంట్ పార్క్ అయితే చేరుకోవచ్చు. దీనికి దగ్గరలోనే అనితా రవి సాంగీస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఉంది. ఎల్బీ నగర్ టు హయత్ నగర్ వరకు ఫ్యూచర్ లో మెట్రో రైల్ ప్రాజెక్ట్ అయితే ఇక్కడ రాబోతోంది. సో ఇది సిటీకి ఇంకా దగ్గరగా ఉండబోతుంది అనమాట. 5 మినిట్స్ లో ఔటర్ రింగ్ రోడ్ కి అయితే చేరుకోవచ్చు ఈ వెంచర్ నుంచి. 7 మినిట్స్ లో TCS and ORR exit number 12 కి అయితే రీచ్ అవుతాం. అంతేకాకుండా 10 మినిట్స్ లో ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ కి చేరుకోవచ్చు. 10 మినిట్స్ లో అదాని ఏరోస్పేస్ పార్క్ అయితే చేరుకోవచ్చు. 15 మినిట్స్ లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి అయితే చేరుకోవచ్చు. అంతేకాకుండా ఎల్బీ నగర్ నుంచి 15 మినిట్స్ డ్రైవ్ చేస్తే చాలు ఈ వెంచర్ కి అయితే చేరుకోవచ్చు. 30 మినిట్స్ లో హైదరాబాద్ ఫార్మా సిటీ ఉంటుంది. 30 మినిట్స్ లో అమెజాన్ డేటా సెంటర్ ఉంటుంది. 35 మినిట్స్ లో గచ్చిబౌలికి అయితే రీచ్ అవ్వచ్చు. ఇంత పెద్ద వెంచర్ ఉంది కదా, దీనికైతే 24/7 సెక్యూరిటీ ఉంది. అంతేకాదు స్పాట్ లో రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇంకా మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే వాస్తు కూడా ఉంది. మీరు గనక ఈ వెంచర్ లో ప్లాట్ కొనుక్కోవాలంటే గనక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. చేసి ఈ వెంచర్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, లేదంటే వెంచర్ ని డైరెక్ట్ గా వచ్చి విజిట్ కూడా చేయొచ్చు. సో అక్కడ మీరు చూస్తున్నారు కదా, అది అన్నమాచార్య యూనివర్సిటీ అనమాట. అదొక్కటే కాదు, మన వెంచర్ చుట్టూతా కూడా ఎడ్యుకేషన్ హబ్ అయితే ఉంది. అక్కడ చూస్తున్నారు కదా, ఇందాక నేను చూపించిన ఫ్రూట్ మార్కెట్ అనమాట. మన వెంచర్ కి చాలా దగ్గరగా ఉంది ఫ్రూట్ మార్కెట్. అంతేకాకుండా HMDA logistic hub అయితే ఇక్కడ కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ చాలా నియర్, అంటే మన వెంచర్ కి ఆనుకునే ఉందన్నమాట. మొత్తం కాలనీలు చూస్తున్నారు కదా, ఇళ్ళు అయితే ఉన్నాయి, మొత్తం డెవలప్మెంట్ అయిపోయి ఉంది. అక్కడ చూస్తుంటే హైవే కనిపిస్తుంది. సో ఇక్కడ ఇమీడియట్ గా కన్స్ట్రక్షన్ చేసుకునే ఛాన్స్ అయితే చాలా ఉంది. లేదు అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నా కూడా మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కి 5 టైమ్స్ అయితే రెట్టింపు అవుతుంది చాలా త్వరగా. మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే అదూరి గ్రూప్స్ లో డెవలప్మెంట్ అనేది చాలా స్పీడ్ గా అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా చాలా స్పీడ్ గా అయితే డెవలప్ అవుతుంది. పైప్ లైన్స్ అయితే ఇస్తారు. పర్టికులర్ గా చెప్పుకోవాల్సింది అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిక్ ఫెసిలిటీ కూడా ఈ వెంచర్ లో నడుస్తుంది. ప్లాట్ కి ప్లాట్ కి మధ్య ఏ ప్లాట్ ఎవరిదో తెలుసుకోవడానికి ఈజీగా కూడా ఎల్లో కలర్ పిల్లర్స్ చూస్తున్నారు కదా, నెంబర్ తో సహా ప్లాట్స్ అయితే డివైడ్ చేసేస్తున్నారు. చాలా అంటే చాలా స్పీడ్ గా వెంచర్ అయితే డెవలప్ అయిపోతుంది. ఇదంతా ప్రీమియం విల్లా ప్లాట్స్ ఇవి. ఇమీడియట్ గా వచ్చి మీరు ఆక్యుపై కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనున్న ఈ ప్లేస్ ఏంటంటే తెలంగాణ ఇండస్ట్రియల్ హబ్, ప్రత్యేకంగా తెలంగాణ గవర్నమెంట్ చేపట్టింది అనమాట. ఇక్కడ కంప్లీట్ గా ఇండస్ట్రియల్ కంపెనీస్ అయితే రాబోతున్నాయి. టోటల్ గా 2000 ఏకర్స్ లో ఉంది ఇది. 480 కంపెనీస్ అయితే ఇక్కడికి రాబోతున్నాయి. 100 కంపెనీస్ అయితే ఆల్రెడీ వచ్చేసినాయి. ఇంకొక 380 కంపెనీస్ కూడా వచ్చేస్తున్నాయి త్వరలోనే. తెలంగాణ గవర్నమెంట్ చేపట్టిన ఇండస్ట్రియల్ హబ్ ఇది. కంపెనీస్ కనుక ఇక్కడ వస్తే ఇక్కడ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నిటికీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎలా ఉందో ఇక్కడ తెలంగాణ ఇండస్ట్రియల్ హబ్ కనుక వస్తే ఇక్కడ ఏరియా రూపురేఖలు మారిపోతాయండి. అంతగా డెవలప్ అవబోతుంది. ఇక్కడ కొన్ని వేల మంది ఎంప్లాయీస్ అయితే వస్తారు ఇన్ ఫ్యూచర్ లో. సో ఈ ఏరియా డెవలప్ అయినప్పుడు అదూరిస్ ప్రకృతి హిల్ టౌన్షిప్ ప్రాజెక్ట్ అయితే ఇక్కడికి చాలా దగ్గరగా ఉందన్నమాట. ఈ ఇండస్ట్రియల్ కి చాలా దగ్గరలో ఉన్న ఆ వెంచర్ లో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా మీకు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కి 5 టైమ్స్ అంటే రెట్టింపు ఆదాయాన్ని అయితే మీరు పొందగలుగుతారు. విల్లాలు కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ ఇక్కడ వచ్చే ఎంప్లాయీస్ అన్నిటికీ కూడా అది చాలా దగ్గరగా ఉంది కాబట్టి అక్కడ విల్లాస్ ప్లాన్ చేసుకున్న చాలా బాగుంటుంది. త్వరపడండి, ఇప్పుడు కొనుక్కుంటేనే the best price లో వస్తుంది. ఇన్ ఫ్యూచర్ డెవలప్ అయిపోయిన తర్వాత అయ్యో అనుకోవడం తప్ప ఏం చేయలేము. చూసారు కదా, వెంచర్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే కంప్లీట్ గా ఇచ్చేసాను. దీన్ని మీకు అవసరం లేకపోయినా మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా అవసరం పడుతుంది. సో తప్పకుండా షేర్ అయితే చెయ్యండి. అంతేకాదు మీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ ఏదైనా నా చేత చేయించుకోవాలంటే కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.